హాయ్ అండి, నమస్తే. నేను సారంగ్ Pani. ఈరోజు 31st celebrations ప్రతి సంవత్సరం మా దగ్గర చేసేది. కాకపోతే ఎవరి పని వాళ్ళకైంది, ఏం సెలబ్రేషన్ లేదు, ఏం లేదు. అంటే సరదాగా కూర్చొని సాయంత్రం మంచిగా ఎంజాయ్ చేసేటోళ్ళం. కానీ ఇప్పుడు పని బిజీ వల్ల అన్నీ <laughs> బండ్లన్నీ బోర్కి వచ్చినాయి, ఎవరు కానీ కలవట్లేదు. మళ్ళీ దాంతో పాటుగా వీడు స్పెషల్ అండి నాకు. ఎందుకంటే వాస్తవానికి మా నాన్న ఉన్నప్పుడు మంచిగా మా నాన్నను మాకంతా ఊడ్చి పెట్టేసిండు. ఇప్పుడు నాకు ఇల్లు కూడా వాస్తవానికి ఆ టైంలో లేదండి. అంటే ఒక చిన్న పెంకుటిల్లు ఉండే. అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఏదో చేసి అయిపోయింది మా పేరెంట్స్. నా పరిస్థితికి వచ్చేసరికి జీరో. 2010లో నేను ఇక్కడ కట్టుకోవడానికి మొదలుపెట్టినప్పుడు మాత్రం ఇప్పుడు మీరు చూస్తున్న ఇదంతా ప్లేస్ ఉంది కదా, ఇప్పుడు ఇదంతా ఈ విధంగా లేదు. ఇక్కడ కనీసం ట్రాక్టర్ కానీ ఏది కానీ రాకుంటుండే. రోడ్డు కూడా నేను వాస్తవానికి అప్పుడు నేను దారికని తీసిన తర్వాత నేనే మట్టి పోయించుకున్నా. అక్కడ రాళ్ళేసేది, మళ్ళీ ఇటు సైడ్ పోతే మాకు ఇటు ప్లేస్ లేకపోతే ఇంకా దూరం వేసేది. ఇక్కడ రాళ్లను ఇటుకను ఇసుకను నేను మోసుకొచ్చుకొని నా పని చేసుకుంటూ 9-10 వరకు మోసుకొచ్చేది. మోసుకొచ్చి ఇక్కడ పోసుకున్న తర్వాత వీడి మేస్త్రి వీడు ఏంటంటే అసలు గోవకర్ర లేదు. నేను ఇదంతా లోపల ఉండే కాబట్టి బేస్మెంట్ లేపాలరా బాబు అని చెప్పేసి కనీసం బేస్మెంట్ ఒక 7 ఫీట్లు 7-8 ఫీట్ల వరకు బేస్మెంట్ లేపిన పరిస్థితి. లేపిన తర్వాత మనకి ఆల్రెడీ ముందు జాగ్రత్త తెలుసు అన్నట్టు, ఎంతైనా మేస్త్రి కదా. ఆ ముంగట ఏంటంటే వాడికి ఆ రోడ్ చూసుకొని ఖచ్చితంగా కింద డౌన్ ఉంటుందిరా బాబు నువ్వు లేపాలని చెప్పేసి ఆ టైంలో అక్కడ ఇక్కడ అప్పు సప్పు చేసి నేను 2010 అంటే నాకు అసలు రూపాయి కూడా పుట్టని పరిస్థితి ఉండే. ఆ రోజులలో వాడి ముందు జాగ్రత్త ఏం పడే నాకు ఒక 8 ఫీట్ల హైట్ బేస్మెంట్ లేపి పెట్టిండు. ఇప్పుడు అది మీరు చూసినట్టయితే సమాంతరంగా అయిపోయింది భూమికి చూడండి. ఇంకా ఆ టైంలో నేను తక్కువ లేపితే మాత్రం నా పరిస్థితి ఇంకా ఘోరంగా ఉండు. ఆ గోవా కట్టెలు లేవు, ఆ లోపల బెందడి మన బేస్మెంట్లో మట్టి కూడా పోయకుండే. మనకు అప్పుడు విచిత్ర పరిస్థితి ఏంటంటే గోవా కర్రలు లేవు, చిన్న చిన్నగా సపోర్ట్లు పెట్టుకొని మొత్తం గోడలు మొత్తం లేపేసిండు. లోపల అసలు బేస్మెంట్ లోపల మనం మట్టి పోసిన తర్వాత పని చేస్తాం కదా, ఆ మట్టి కూడా లేదు. అవి అంత ఇక లోపల మనకు ఆల్రెడీ 8 ఫీట్ల లోతు ఉండే, మళ్ళీ మనకు పైన గోడ కట్టాలి, సౌకర్యం లేకపోతే చెల్పో నాకు అవసరం లేదు అన్నట్టుగా ఉండే. కానీ ఆ టైంలో వీడు సపోర్ట్ ఇచ్చి నాకు మొత్తానికి అయితే ఆ రేకులు వేసి నాకు 2 రూమ్లు వేసుకున్నా. ఆ రేకులు వేసి 2010లో రేకులు వేసి మొత్తానికి అయితే నాకు సపోర్ట్ ఇచ్చింది వీడు. కాకపోతే అనుకోకుండా వీడు ఏంటంటే కూరగాయలు అడిగినప్పుడు వీనికి ఇవ్వకపోతే నాకు ఏమన్నా నేను అసలు మనిషినేనా, నేను ఫోన్ చేసిండు సొరకాయలు రాని అందుకోసం
ఇట్లా చెప్తాను వీటిని వేస్ట్.
ఇక 31st special ఏంటంటే సొరకాయలే. ఇట్లా తెంపుతావురా?
చెట్టు ఎక్కుదామన్నా గచ్చే బలంగా లేదు.
చెట్టు ఎక్కుడు కాదురా బాబు, ఇప్పుడు అక్కడ ఉన్నాయా? నువ్వు ఇక్కడ ఏ సూపర్ చెట్టు రా బాబు, అది పాల్స చెట్టు గట్టినే ఉంటుంది.
ఎక్కడ దాకా ఎక్కుతాం తర్వాత?
అక్కడికి ఎక్కిన తర్వాత నేను దాన్ని ఇట్లా గుంజుతాము. ఇగో ఇక్కడ ఒకటి ఉన్నది చూసినావా, ఇదొకటి అదొకటి, రెండు తెంపాలి. ఎందుకంటే ఇట్లా అయితేనే ఇక
రైకటి లాంటిది ఉన్నాయా అన్న?
ఉన్నది.
మరి ఇంకేం?
మెల్ల మెల్ల. Good catch. జాగ్రత్త తెంపుగా. వచ్చిందరా. Good catch.
ఇది కూడా
ఒక చిన్న మండ పోయినాయి కదా, అట్లా తిప్పితే ఆ ఒక్క మందమే తిరుగుతుంది. Okay, very good. ఇవి మనకు ముదిరినా కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి లేతాయి.
ఇవి ఓకే, బాగానే ఉంటాయి.
ఈ స్టార్ ఫ్రూట్ తీసుకపోరు, ఒక 2-3 తీసుకపో.
ఇది ఓకేనా?
ఓకే. చింతకాయ ఎట్లుంటుందో పులుపు పొగరు దానిలాగానే ఉంటుంది, నిమ్మ చింతకాయ లాగానే ఉంటుంది. ఎందుకంటే మనం ఎక్కువ తింటే, ఎక్కువ పచ్చి తింటే ఏంటంటే కొంచెం ఒగరులాగా అనిపిస్తుంది.
ఇది అయిందా?
తెంపు,
బాగున్నది రా పండు.
టేస్ట్ ఇంకా బాగుంటుంది. వీడు కూడా మొత్తం నాన్ వెజ్ బంద్ చేసి మంచి ప్యూర్ వెజిటేరియన్ అయిపోయాడు. అది నాకు ఒక హ్యాపీ. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you.